కానీ కమ్యూనిస్టులు స్వతంత్రంగా పోటీ చేయలేక వాళ్ళ వెనుక వీళ్ళ వెనుక వెళుతున్నారనేది ప్రజల నుంచి వస్తున్న అసంతృప్తి.
ఇంతకుముందు చాటుమాటుగా అవినీతి జరిగేది,
కానీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు
ఇవన్నీ తెలియకముందే సిపిఎం చెప్పింది.
ఆ ఇరవై సంస్థల పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ,
అటువంటి కంపెనీలు వాస్తవంగా మనకు వచ్చిన పేర్లని నిజమైన పేర్లు అనుకోవద్దు.
కొనుగోలు ద్వారా జరిగిన మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ బీజేపీకి వెళ్ళింది అనేది
తమాషా ఏంటో తెలుసా? అదానీలు అంబానీలు వీళ్ళు చాలా తక్కువ వాళ్ళందరితో పోలిస్తే.
ఇప్పుడు ఇంత కీలకమైన అంశం ప్రజలందరూ దృష్టికి వెళ్ళిందంటారా ఈ electoral bonds లో జరిగిన వ్యవహారాలు ఇవన్నీ కూడా?
ఈ ఎంపీ అవినీతి పడి, ఈ అధికారి అవినీతి పరుడి దగ్గరే ఉన్నారు.
ఒక సాధారణ వ్యక్తి తను ఏదైనా ఇన్వెస్ట్ చేయాలన్నా లేకపోతే కొనుగోలు చేయాలన్నా ఇరవై వేల రూపాయలు మించి వెళ్తే
అటువంటి దానికి క్రమేణా ప్రజల్లో కూడా మద్దతు పెరుగుద్ది రాబోయే కాలంలో. ఇవాళకి ఇవాళ పెరగకపోవచ్చు. కానీ తమాషా ఏంటంటే వైఎస్ఆర్పీకి ఎంత బాగా ఇచ్చారు, తెలుగుదేశం కూడా అంతే బాగా ఇచ్చారు.
అంటే is of is of governance అంటే ఇదే అంటారా?
Ease of corruption, ease of
Ease of corruption. ఈసారి ఎన్నికల్లో తొంభై శాతం పూర్తిగా డబ్బున్న వాళ్ళు, సంపన్నులు, పెట్టుబడిదారులు మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టుగా సమాచారం.
కమ్యూనిస్టులు డబ్బు ఖర్చు చేయరు. ఖర్చులు చేసిన తర్వాత వాడు కమ్యూనిస్ట్ కాడు. బీజేపీ సొక్క, కాంగ్రెస్ సొక్క, బీఆర్ఎస్ సొక్క, వైసీపీ సొక్క, తెలుగుదేశం సొక్క, కమ్యూనిస్టులను కూడా వదిలిపెట్టడం, వాళ్ళని కూడా ఈరోజు అవినీతి పరులుగా చేసేదానికి.
నమస్కారం సార్.
నమస్తే.
ఈ electoral bonds అనేవి చాలా తీవ్రమైన సంచలనం కలిగిస్తుంది. ఎప్పటికి కూడా సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పుతో ఆ బాండ్స్ని రద్దు చేసినప్పటికి కూడా అప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు ఎస్బీఐ నుంచి అనేక సంస్థలు బాండ్స్ కొనుగోలు చేశాయి. వాటిపైన అనేక ఆరోపణలు ఉన్నాయి. అలాంటి సంస్థలు ఈ electoral bonds కొనుగోలు చేసి ఎవరికి ఇచ్చిందనేది ఇప్పటికీ ప్రజలకి అయోమయంగా ఉంది. దీని గురించి మీరేం చెప్తారు?
మొదటిది ఏంటంటే ఈ electoral bonds అనే పద్ధతిని బీజేపీ సర్కార్ ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తెచ్చింది. ఇది అవినీతిని వ్యవస్థీకృతం చేయడం, రాజ్యబద్ధం చేయడం తప్ప ఇంకోటేమి కాదు. ఇంతకుముందు చాటుమాటుగా అవినీతి జరిగేది, ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా అవినీతిని చట్టబద్ధం చేశారు. అంటే డబ్బు ఇచ్చేవాడు అవినీతి డబ్బు ఇచ్చినా అది చట్టబద్ధం అయిపోద్ది, పుచ్చుకునేవాడు అవినీతి డబ్బును పుచ్చుకున్నా అది చట్టబద్ధం అయిపోద్ది. ఆ రకంగా అధికారంలో ఉన్న బీజేపీ ఎక్కడెక్కడైతే అవినీతి జరుగుతుందో ఆ అవినీతి చేస్తున్న వాళ్ళని, అక్రమ పద్ధతులు అనుసరిస్తున్న వాళ్ళని అదిరించి, బెదిరించి, ఇన్కమ్ ట్యాక్స్ని పంపి, ఈడీని పంపించి, ఫోన్ ట్యాప్ చేసి ఆ రూపంలో డబ్బులు వసూలు చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇప్పుడు బీజేపీ ఈ పద్ధతులను అనుసరించి చాలా భారీ ఎత్తున డబ్బులు పోగు చేసుకునే దానికి పూనుకుంది అని చెప్పేసి లెక్కలను బట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయలు, అంటే దాదాపు యాభై ఐదు శాతం ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో ఒక బీజేపీకి వెళ్ళింది. అయితే తమాషా ఏంటంటే ఇప్పుడు సింహం వేటాడింది అనుకోండి, మంచి మొక్క మంచి మంచి మొక్కలు అది తినేసింది అనుకోండి, మిగతాయి కూడా అది వెళ్ళిపోయిన తర్వాత ఆ రకంగా కూడా ఈ అవినీతి డబ్బుని కొన్ని ఇతర పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలు కూడా వాళ్ళు వాళ్ళ అధికారాలను రాష్ట్రాల్లో కొంత కొంత గొప్ప తీసుకున్నాయి.
వెనకాల నక్కలు కుక్కలు ఇవన్నీ కూడా
అయితే వాళ్ళ వాళ్ళకి బిచ్చం వేశారు అంతే, అసలంతా బీజేపీకి ఇచ్చారు. ఈ అవినీతి పరులుగా ఉండేవాళ్ళు లేకపోతే ఇటువంటి వాళ్ళు బిచ్చం వేశారు. ఒకవేళ నీతివంతంగా చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఆ నీతివంతంగా డబ్బు సంపాదించి ఆ నీతివంతంగానే రాజకీయ తమకు నచ్చిన రాజకీయ పార్టీకి ఇవ్వదలుచుకున్న వాళ్ళకి ఇంత రహస్యంగా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ధైర్యంగా పలానా రాజకీయ పార్టీ అటువంటి వాళ్ళకి electoral bonds అవసరం లేదు. చాలామంది ఇప్పటి వరకు అటువంటి electoral bonds లేకుండా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి electoral bonds అనేది నీతివంతంగా డబ్బులు వచ్చేవాళ్ళకి కాదు, అవినీతి డబ్బుల్ని పంపిణీ చేసి ఇంకాస్త అవినీతిని సంపాదించుకోవడానికి ఉద్దేశించింది తప్ప ఇంకోటి కాదు. బీజేపీ వారు చెప్తున్నారు, ఇది మేము వ్యవస్థీకృతం చేసాం, బ్లాక్ మనీని అరికట్టాం అని చెప్పేసి అరికట్టడానికే తీసుకొచ్చామని చెప్తున్నారు. బ్లాక్ మనీని ఏ రకంగా అరికట్టుతున్నారు? నల్ల డబ్బుని తెల్ల డబ్బు చేసుకునేదానికి అవకాశం ఇచ్చారు, అదే అరికట్టడం. నల్ల డబ్బును పట్టుకొని శిక్ష వేసి వాటన్నిటి ప్రభుత్వ ఖజానాలో వేసుకోవడం అనేది న్యాయమైంది. ఆ నల్ల డబ్బుని అదిరించి బెదిరించి తమ బొక్కసంలో వేసుకోవడం, పార్టీ బొక్కసంలో వేసుకోవడం నీతివంతమైంది ఎలా అవుద్ది? అందుకనే ఇది పూర్తిగా క్విక్ పోక్కో, అంటే నీకు నేను ఇస్తాను, నువ్వు నాకేమిస్తావు అని చెప్పేసి ఒక పద్ధతి. ఆ రకంగానే కాంట్రాక్టులు, లైసెన్సులు ఇటువంటి వాటి ప్రాతిపదిక మీద కొంతమందికి డబ్బులు ఇచ్చారు. ఎక్కడ కాంట్రాక్ట్ ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన వెంటనే ఎలా డబ్బులు ఇచ్చినవి కూడా సోదాహరణంగా ఉన్నాయి. అలాగే ఈడీ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాడి చేయడం, మరుసటి రోజు ఎలక్ట్రల్ బాండ్ డబ్బులు ఖాతాలో పట్టడం, ఇవి కూడా ఇచ్చారు. వీటన్నిటిని బట్టి చూసినప్పుడు ఇది అవినీతిని చట్టబద్ధం చేయడం తప్ప ఇంకోటి కాదని సిపిఎం చెప్పింది. ఇవన్నీ తెలియకముందే సిపిఎం చెప్పింది ఈ ఉద్దేశం ఇదని. సుప్రీంకోర్టులో ఇచ్చిన వివరాలు అవన్నీ చూస్తే మా అనుమానాలు నిజమని చెప్పి తెలియని చాలామంది రాజకీయాలు నీతిబద్ధంగా జరగాలని చెప్పేసి కోరుకునేవాళ్ళు, కోర్టులో వాదించిన వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ ఆశ్చర్యపోయేంతగా ఈ అవినీతి డబ్బు ఈ రకంగా బీజేపీకి అందిందని స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు నిజానికి ప్రజల పక్షాన నిలబడ్డ పార్టీగా సిపిఎం సాధించిన ఒక విజయంగా దీన్ని చెప్పుకోవాలి. ఎన్నికల విజయం పక్కన పెడితే ఒక ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి ఈ పార్టీ, మీ పార్టీ ఒక సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ ఫైల్ చేయడం ద్వారా దీన్ని electoral bonds యొక్క అంశాన్ని రద్దు చేయించే విధానం ద్వారా ఒక నిజమైన విజయంగా భావించాలి. కానీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అప్పటి వరకు జరిగిన ఈ బాండ్స్ విక్రయం కానీ కొనుగోలు కానీ ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ సైట్లో పెట్టమని చెప్పి కోర్టు ఆదేశిస్తే ఏదో పెట్టింది కానీ దానిలో ఎలాంటి వివరాలు లేవు, స్పష్టమైన వివరాలు లేవు.
మొదటి విషయం ఏంటంటే, ఈ electoral bonds రాకముందే కొన్ని కార్పొరేట్ సంస్థలు వాళ్ళ అన్ని పార్టీలకి ఎలక్ట్రల్ ఫండ్ ఒకటి ఏర్పాటు చేసుకొని అన్ని పార్టీల వారికి ఇస్తుండేవాళ్ళు. టాటా సంస్థ మాకు కూడా పార్టీకి కూడా ముప్పై కోట్లు ఇస్తామని చెప్పేసి వచ్చారు. మేము అలా తీసుకోమని చెప్పేసి దాన్ని తిరస్కరించాం. electoral bonds రాకముందే ఎలక్ట్రల్ బాండ్ ప్రతిపాదన పెట్టినప్పుడే దాన్ని పూర్తిగా అపోజ్ చేసాం, ఇది అవినీతిది, దీన్ని ముట్టుకోమని చెప్పేసి. ఒకసారి అపోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎలక్ట్రల్ బాండ్ అధికారయుతమైన తర్వాత మా అధికారంగా వచ్చింది కదా, ఇప్పుడు తీసుకోవడం తప్పే ఉందని చెప్పేసి కొంతమంది వాదించారు. అది నీతి కాదు, మేము నీతి ప్రాతిపదిక మీదనే దీన్ని అపోజ్ చేసాం. ఇప్పుడు అధికారం చట్టబద్ధమైనప్పుడు అయినా కానీ మేము ఎలక్ట్రల్ బాండ్ తీసుకోమని చెప్పేసి చెప్పాము. అందుకని కోర్టుకి కేసు వేసాం. దురదృష్టం ఏంటంటే మొత్తం ప్రతిపక్షాలన్నీ ఆ రకంగా పూనుకుంటే అప్పుడే ఎలక్ట్రల్ బాండ్స్ని వాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ బీజేపీ ఏమో వాదన చేస్తుంది, ఎలక్ట్రల్ బాండ్లు మీరు బాగాలేదంటున్నారు కదా, మీరు కూడా పుచ్చుకున్నారు కదా అని చెప్పేసి వాదన చేసి వాళ్ళని వెనక్కి నెట్టేదానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే మోడీ గారు ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ నేను ఎలక్ట్రల్ బాండ్ మళ్ళీ అధికారానికి వస్తే మళ్ళీ నేను తెస్తాను అని చెప్పేసి మోడీ గారు ఇప్పుడు చెప్తున్నారు. మీరు పొరపాటు, సుప్రీంకోర్టు పొరపాటు చేసింది, మేము మళ్ళీ తెస్తామని చెప్పి అంటున్నారు. అంటే వాళ్ళ అవినీతిని విచ్చలవిడిగా కొనసాగించడానికి ఆ అవినీతి ఒక పార్టీకి మాత్రమే హక్కులాగా, మిగతా అవినీతి డబ్బు మీద అధికారం ఒక పార్టీకే ఉండాలి. ఇప్పుడు అన్నీ ఒకటే కదా, వన్ నేషన్ వన్ ఎలక్షన్, అవినీతి కూడా ఒక పార్టీకే, మిగతా పార్టీలకు ఉండకూడదని.
అసలు ఎలక్షన్ బాండ్స్ ఎవరు కొనాలి, ఎవరికి ఇవ్వాలి, దీని మీద ఏమైనా స్పష్టత ఉందండి? ఎందుకంటే ఈ ఎలక్షన్ బాండ్ కొనుగోలు చేసే సంస్థలు ఇరవై సంస్థలు, ఆ ఇరవై సంస్థల పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫ్యూచర్ గేమింగ్ అనే సంస్థ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల లావాదేవీలు చేసింది ఎలక్షన్ బాండ్స్ విషయంలో. ఇది ముప్పై ఏళ్లుగా దేశంలో అనేక చోట్ల లాటరీ వ్యాపారం చేస్తుంది. దీనిపైన IT raids జరిగాయి, సిబిఐ కేసులు ఉన్నాయి. ఒక ఫ్యూచర్ గేమింగ్ సంస్థ ఒక్కటే కాకుండా ఒక మేజర్ పార్ట్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the బాండ్స్ని ఇరవై కార్పొరేట్ సంస్థలు కొన్నాయి. ఈ కార్పొరేట్ సంస్థలు కొని రాజకీయ నాయకులకు ఇవ్వడం ద్వారా ఎలాంటి ప్రయోజనం జరుగుతుంది? కంపెనీలకు ప్రయోజనమా, పార్టీకి ప్రయోజనమా, ప్రజలకు ప్రయోజనమా?
మొదటిది పార్టీకి బీజేపీ విపరీతంగా డబ్బులు పెట్టి, లేకపోతే మహారాష్ట్రలో ఎమ్మెల్యేలకు ఎలాగుంది, అస్సాంలో ఎలా ఎమ్మెల్యేలకు ఉంది, కర్ణాటకలో ఎలా ఎమ్మెల్యేలకు ఉంది, మధ్య వీళ్ళందరినీ కొనుగోలు చేయడానికి డబ్బులు యాభై కోట్లు వంద కోట్లు పెట్టి డబ్బులు కొనుగోలు చేయడానికి ఎంత డబ్బు. కాబట్టి ఈ అవినీతి మూలంగా లాభపడుతుంది. ఆ లాభం కూడా నిజాయితీ అయిన లాభం కాదు. రాజకీయంగా ప్రజల యొక్క మన్ననలు పొందలేని బీజేపీ ఓట్లు డబ్బులు పెట్టి కొనేది మొదటి లాభం. రెండవది, దానికి ప్రతిఫలంగా తన అనుయాయులుగా ఉండేవాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వర్లు, లేకపోతే భయపడేవాళ్ళు, వాళ్ళందరినీ బెదిరించి వాళ్ళ డబ్బుల్ని లాక్కోవడమే కాకుండా డబ్బులు తీసుకోవడంతో పాటు వాళ్ళకి ప్రతిఫలంగా చాలా చేస్తుంది. ఇది ఒక ఎత్తు అయితే, మీరు అన్నారు లాటరీ కంపెనీ, అది ఫ్యూచర్ గేమింగ్ సంస్థ అనేది, అటువంటి కంపెనీలు వాస్తవంగా మనకు వచ్చిన పేర్లని నిజమైన పేర్లు అనుకోవద్దు.
ఫ్యూచర్ గేమింగ్ సంస్థ,
వీటి వెనక చాలా లేయర్స్ చాలా ఉన్నాయి. అసలు వాడు ఎక్కడో ఉంటాడు, ఇప్పుడు వాడుకు వాడు కనపడ్డు.
ఎస్ సార్, ఎగ్జాక్ట్
వాళ్ళు వేరు వేరు వాళ్ళతో కొనిపిస్తారు, షెల్ కంపెనీస్ కొనిపిస్తారు. ఇప్పుడు లెక్కలని చూస్తే పది సంవత్సరాల నుంచి నష్టాలు ఉన్న కంపెనీలు వాళ్ళకి షేర్ల కన్నా ఎక్కువ వాళ్ళు కొన్నారు. నష్టాలు వచ్చిన వాళ్ళు, అంత తీవ్రంగా ఉన్న వాళ్ళు ఏ రకంగా డబ్బు అక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఏమంటే బినామీలుగా పెద్ద పెద్ద కంపెనీలకి, పెద్ద పెద్ద వ్యక్తులకి. తమాషా ఏంటో తెలుసా, అదానీలు అంబానీలు వీళ్ళు చాలా తక్కువ వాళ్ళందరితో పోలిస్తే. వీళ్ళందరూ ఏమి డబ్బులు ఇవ్వనట్టు, అసలు డబ్బులంతా ఆ పెద్దవాళ్ళ డబ్బులంతా బినామీ పేర్లతో ఉండొచ్చు ఉండొచ్చు కాబట్టి అలాగే విదేశాల నుంచి కూడా చాలామంది షెల్ కంపెనీల ద్వారా విదేశీ డబ్బు కూడా వస్తుంది.
బినామీ పేర్లతో వెళ్ళిపోతుంది బాండ్స్లోకి.
అందుకని మన ఎన్నికల్ని మన దేశం యొక్క ప్రజలే ప్రభావితం కాదు, మన దేశంలో కుబేర్లు ప్రభావితమే కాదు, మన దేశంలో బ్లాక్ మార్కెటర్లు ప్రభావితమే కాదు, విదేశీ సంస్థలు కూడా ప్రభావితం చేసేదానికి electoral bonds అనేవి చాలా ప్రమాదకరమైంది. అందుకని ఇది ప్రజాస్వామ్యంగా ఉన్న మనాల్సిన దేశంలో ఉండకూడని వ్యవస్థ అటువంటిది. అందుకని మీరు మీరు చెప్పిన కంపెనీలన్నీ చాలా బోగస్ కంపెనీలు ఉన్నాయి, బినామీ కంపెనీలు ఉన్నాయి, అలాగే చాలా అక్రమాలకు పాల్పడిన కంపెనీలు ఉన్నాయి. అటువంటివి కాబట్టి electoral bonds కోరుకున్నారు, బీజేపీ electoral bonds ఇచ్చింది.
పైగా ఈ electoral bonds కొనుగోలు ద్వారా జరిగిన మొత్తంలో ఫిఫ్టీ పర్సెంట్ బీజేపీకి వెళ్ళింది అనేది నిపుణులు చెప్తున్న విషయం. రెండవ సెకండ్ పార్ట్ సెకండ్ రెండవ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఉంది. మేజర్ మేజరు అమౌంట్స్ అన్ని కూడా వీళ్ళకే వెళ్ళాయి. అంటే ఏ ప్రాతిపదికన వెళ్ళాయి
నేను ఇంతకుముందు చెప్పాను, యాభై ఆరు శాతం బీజేపీకి అందింది. అది కేంద్రంలో అధికారంలో ఉన్నది. రాష్ట్రంలో అధికారంలో తృణమూల్ కాంగ్రెస్ ఉంది. కలకత్తా ఒక పెద్ద మహానగరం, కార్పొరేట్ సంస్థలకి కేంద్రం, జబర్దస్తి చేయగలిగిన శక్తి ఉన్నది, అందుకని అక్కడ ఇచ్చారు. ఇంకో కేంద్రం హైదరాబాదు. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉన్నది, తెలుగుదేశం ఉన్నది, అలాగే వైఎస్ఆర్పి. ఈ పార్టీ ఈ పార్టీలన్నిటికీ ముట్టినాయి. మీరు చెప్పిన లాటరీ కంపెనీ తర్వాత అతిపెద్ద డొనేషన్ చేసిన కంపెనీ హైదరాబాద్లోనే ఉన్నది.
సార్?
వాళ్ళకి ఎటువంటి ప్రతిఫలం ఎక్కడి నుంచి వచ్చింది? ఆంధ్ర నుంచి వచ్చింది, తెలంగాణ నుంచి వచ్చింది మనకు తెలుసు. ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్స్ని అమలు జరిపే దాంట్లో చాలా అన్యాయాలు, అక్రమాలు జరిగిన మీడియా అంతా రాసింది జగన్మోహన్ రెడ్డి అటువంటి కంపెనీకి ఇచ్చారన్నారు. అటువంటి కంపెనీ కడపలో కంపెనీ వాళ్ళు electoral bonds ఇస్తారు. తమాషా ఏంటంటే వైఎస్ఆర్పీకి ఎంత బాగా ఇచ్చారు, తెలుగుదేశం కూడా అంతే బాగా ఇచ్చారు.
మూడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీకి లేదా ఆ కూటమికి అందిందట.
కాబట్టి మొత్తం మొత్తంగా నేను చెప్పే నేను చెప్ నేను చెప్పిన కంపెనీ ఇద్దరికి సమానంగా ఇచ్చారు.
అలాగే రెండు వందల తొంభై కోట్లు వైసీపీ పార్టీకి అందిందని సమాచారం.
అంటే వాళ్ళు కూడా అతి జాగ్రత్తగా ఉంటారు.
అంటే ఎవరు వచ్చినా మాకు ఉపయోగకరంగా ఉండాలని.
ఈయన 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 గెలిచినప్పుడు ఈయన ఉపయోగపడతాడు, ఓడిపోయిన వాళ్ళు కూడా రేపు గెలుస్తారేమో అని చెప్పేసి కూడా చేసిన పరిస్థితి ఉంది. అంటే ఈ మొత్తం రాజకీయాన్ని అవినీతిపరం చేస్తేనే అక్రమాలు మేము చేసుకోవడం సాధ్యం అవుద్దని చెప్పేసి కొంతమంది ఈ రకంగా చేశారు. అందుకని అధికారంలో ఉన్నవాళ్ళు బీఆర్ఎస్ కానీ, లేకపోతే వైసీపీ కానీ, లేకపోతే తృణమూల్ కాంగ్రెస్ కానీ వీళ్ళ రకంగా చాలా విస్తారంగా ఆ అఖిల భారత పార్టీ, నేషనల్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పాపం అక్కడ వస్తుందో రాదో అనుమానం ఉందేమో వాళ్ళకి, దానికి మాత్రం వీళ్ళకందరూ కూడా తక్కువ ఇచ్చారు electoral bonds డబ్బులు.
అంటే నిధులు సమకూర్చే సంస్థలకి రాజకీయాలతో కానీ రాజకీయ పార్టీలతో కానీ సంబంధం లేదు. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ నుంచి పనిచేయించుకోవడం వాళ్ళ లక్ష్యం అంటారా?
అంటే వాళ్ళకి వ్యక్తిగతంగా రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, ఆ ఉంటే అది మనం తప్పు కూడా పట్టాల్సిన అవసరం లేదు. ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో రాజకీయాల కన్నా మించి తమ ప్రయోజనానికి, తమ కాంట్రాక్ట్ అవడం, లాభం రావడం, తాము చేసిన అక్రమం కప్పిపెట్టేదానికి వాళ్ళు తోడ్పడటం, వీటికి ప్రాధాన్యత ఇచ్చి అక్రమాలు చేసిన కంపెనీలే ఎక్కువ. నిజాయితీగా ఉండి వాళ్ళ రాజకీయ అభిప్రాయం కోసం ఇచ్చుకున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఆ రకంగా దాంట్లో తప్పేమీ లేదు. కానీ అత్యధిక భాగం అటువంటి నిధులు కాదు. అటువంటి నిజాయితీతోటి ఇవ్వడానికి ఇంత రహస్యంగా చేయాల్సిన అవసరం కూడా ఏమీ అగత్యం కూడా లేదు. అటువంటి నిజాయితీ కలిగిన వాళ్ళు రాజకీయ పార్టీలకి నేరుగా చెక్ రూపంలో, క్యాష్ రూపంలో ఇవ్వచ్చు. అదేమో చట్ట విరుద్ధం కూడా కాదు. నువ్వు క్విడ్ ప్రోకో లేనప్పుడు దాని గురించి ఎవరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. నా నాకు ఇష్టం కాబట్టి నేను ఇచ్చానని చెప్పేసి చెప్పుకునే దానికి అవకాశం ఉంది. వీటిలో తొంభై తొమ్మిది శాతం క్విడ్ ప్రోకో తప్ప నిజాయితీగా ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఇచ్చిన ఇచ్చిన డబ్బులు చాలా తక్కువ.
ఒక సాధారణ వ్యక్తి తను ఏదైనా ఇన్వెస్ట్ చేయాలన్నా లేకపోతే కొనుగోలు చేయాలన్నా ఇరవై వేల రూపాయలు మించి వెళ్తే దానికి రకరకాల డాక్యుమెంట్స్ బ్యాంక్స్ కానీ లేకపోతే కేవైసీ డాక్యుమెంట్స్ కానీ అడుగుతుంది. మరి వీళ్ళు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఎలా బాండ్స్ కొనుగోలు చేయగలుగుతున్నారండి ఈ కంపెనీలు?
అంటే అందుకని ఇంతకుముందు అది అసాధ్యం. ఎవరైనా ఇటువంటి వాళ్ళు తమకు లాభం చేస్తే ప్రభుత్వాలు, పార్టీలో వాళ్ళకి డబ్బు ఇవ్వాలంటే బ్లాక్ మనీ ఇవ్వాల్సి వచ్చేది. అంటే క్యాష్ ఇన్కమ్ ట్యాక్స్లో చూపాల్సిన క్యాష్ దొంగతనంగా తీసుకెళ్లాల్సి వచ్చేది. వాళ్ళకి చాలా శ్రమ పడేది. వాళ్ళకి శ్రమ తగ్గించాడు మోడీ గారు. క్యాష్ మూట కట్టడం, దొంగతనంగా తీసుకెళ్ళడం, ఇయ్యడం, వాటన్నిటిని మళ్ళీ జాగ్రత్త చేసుకోవడం, ఎంత శ్రమ వాళ్ళకి లేదు, ఇప్పుడు బీజేపీకి లేదు.
అంటే is of is of governance అంటే ఇదే అంటారా?
ఇదే ఈ ease of corruption, ease of ease of గవర్నెన్స్కి బదులు ఇప్పుడు is of corruption అని చెప్పేసి చాలా సులభంగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ యంత్రాన్ని సులభంగా తమ అవసరాల కోసం వినియోగించుకునేదానికి ఒక స్కీమ్ ఇది.
Ease of corruption.
ఆ రకంగానే వినియోగించుకుంటున్నారు. ఇప్పుడు రోడ్ల కాంట్రాక్టర్లు, టన్నల్ కాంట్రాక్టర్లు, పవర్ స్టేషన్ కాంట్రాక్టర్స్, లేకపోతే స్మార్ట్ మీటర్స్ కాంట్రాక్ట్స్, ఇటు ఇటువంటివన్నీ మీరు చూస్తే ఈ క్విడ్ ప్రోకో వీళ్ళు డబ్బులు ఇవ్వడం, వాళ్ళు వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అని చెప్పి స్పష్టంగా దాంట్లో మనకు కనపడుతుంది.
ఇప్పుడు ఇంత కీలకమైన అంశం ప్రజలందరి దృష్టికి వెళ్ళిందంటారా? ఈ electoral bonds లో జరిగిన వ్యవహారాలు ఇవన్నీ కూడా అందరు ప్రజల దృష్టికి వెళ్ళిందని మీరు అభిప్రాయపడుతున్నారా?
అంటే కాస్త రాజకీయాలు ఫాలో అయ్యే కాస్త చదువుకున్న వాళ్ళకి చాలా ఎక్కువైంది. అందుకనే electoral bonds ఎప్పుడైతే రద్దు చేయబడినాయో అది న్యాయం కాదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, రిజర్వ్ బ్యాంకులోకి సబ్మిట్ ఎప్పుడైతే చేయాల్సి ఉందో బీజేపీ కంగు తినది. బీజేపీ అంత షూర్గా మేము ప్రజలను మభ్యపెట్టి చేయగలమని చెప్పేసుకున్న ధైర్యం ఇప్పుడు లేకుండా పోయింది. అది వచ్చిన తర్వాత చాలా ఆత్మరక్షణలో పడింది. దాని దాని నుంచి అధిగమించేదానికి, తట్టుకునేదానికి ఇప్పుడు రకరకాల ట్రిక్కులు, రకరకాల ఎత్తులు అవన్నీ చేస్తుంది. అందుకని ఇది ప్రజల మీద ప్రభావం లేకపోతే బీజేపీ అంత భయపడాల్సిన అవసరం ఉండేది కాదు. ఖచ్చితంగా డెఫినెట్గా ప్రజల మీద ప్రభావం ఉంది. ఎందుకంటే ప్రజలు రోజువారీ అవినీతిని చూస్తున్నారు. ఆ అవినీతి మీద విసిగిపోయారు. ఈ ఎమ్మెల్యే అవినీతి పరుడు, ఈ ఎంపీటీసీ అవినీతి, ఈ జడ్పీటీసీ అవినీతి పరుడు, ఈ ఎంపీ అవినీతి పరుడు, ఈ అధికారి అవినీతి పరుడు దగ్గరే ఉన్నారు. ఈ అవినీతికి మూలం ఎక్కడ లేదు. ఈ అవినీతికి మూలం ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో అధికారంలో ఉన్న మోడీ బీజేపీ ప్రభుత్వం ఉందని చెప్పేసి ఈ లింకులన్నీ అర్థమైన తర్వాత, చాలా అత్యధిక భాగంగా అర్థమైన తర్వాత, ఇంకా కొంతమంది అర్థం కాని వాళ్ళు ఎలక్షన్ ప్రాసెస్లో అర్థం చేసుకుంటారని చెప్పేసి భయం కూడా ఈరోజు వచ్చింది. అందుకని ఏ ఒక్క ఘటన కన్నా, ఏ ఒక్క విధానం కన్నా అత్యంత ప్రభావితం ప్రజల మీద చేసిన ఘటన ఈ electoral bonds విషయం.
ఇప్పుడు ఎలక్షన్ నిర్వహించడానికి ఎన్నికల కమిషన్కి నిధులు అవసరం అవుతాయి కానండి, ఎన్నికల్లో పోటీ చేసే పార్టీలకు ఇన్ని వేల కోట్లు అవసరం అంటారా?
అవసరం అంటారంటే ఇప్పుడు మొత్తం బీజేపీ వచ్చిన తర్వాత, బీజేపీ కన్నా ముందు కూడా కొన్ని ప్రాంతీయ పార్టీలు అయితే, కాంగ్రెస్ అయితేనేమి, బజార్లో సరుకు ఎలా కొనుగోలు చేస్తామో ఓటును కూడా అలాగే కొనుగోలు చేసే పద్ధతి ఉంది. చాలామంది అనుకుంటారు ప్రజలకి డబ్బు ఇస్తే వాళ్ళు ఓట్లేస్తున్నారు, ఆ రకంగా ప్రజలు అవినీతి పరులు అయిపోయారు, వాళ్ళు అమ్ముకునే స్థితికి వచ్చిందని చెప్పి. అది చాలా పొరపాటు అభిప్రాయం. ముందుకు అమ్ము అమ్మకాలు కొనుగోళ్ళు ప్రారంభం పై స్థాయిలో ఎంపీలని కొనుగోలు చేశారు. ఒకప్పుడు పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం వచ్చినప్పుడు ఎంపీలను కొనుగోలు చేసింది రాజకీయ పార్టీ, ఎమ్మెల్యేలను కొనుగోలు చేసింది.
ఎస్ సార్,
రాజ్యసభ ఎన్నికలప్పుడు బాగా డబ్బులు ఉన్న వాళ్ళని పెట్టేసి పెద్ద పెద్ద కోటీశ్వరులను రాజ్యసభ ఎన్నిక పెట్టి ఆ పార్టీలు ఈ పార్టీలను డబ్బు ఇచ్చి కొనుగోలు చేసి ఆ రకంగా కొనుగోళ్ళు అనేవి పై స్థాయిలో ప్రారంభమైనవి.
అది అమెరికన్ సెనెట్లో కూడా డిస్కషన్ జరిగింది దీని గురించి.
పై స్థాయిలో కొనుగోళ్ళు ప్రారంభమైనవి. దానికి కాంగ్రెస్ కొంత కారణం. ఇప్పుడు బీజేపీకి ఎవరు తిరుగులేదు, ఎదురు కూడా లేరు, ఎవరు బీజేపీ చేయగలిగినంత పరిస్థితి కూడా లేదు, బీజేపీతో పోటీ పడగలిగిన పరిస్థితిలో కూడా లేదు. ఇంతకుముందే నేను చెప్పినట్టు అస్సాంలో ఏం జరిగింది, మధ్యప్రదేశ్లో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏం జరిగింది, ఇక్కడ తెలంగాణలో ఏం జరిగింది, ఇవన్నీ చూస్తే బీజేపీకి వాళ్ళకి పోటీ పడగలిగిన స్థితి కూడా లేదు. అదే పరిస్థితి వాళ్ళందరినీ కొనుగోలు చేయగలిగినప్పుడు ఓటర్లను కూడా కొనుగోలు చేయడం పెద్ద కష్టమే ఉంది. ఇంతకుముందు అయితే మహా వస్తే టీలు టిఫిన్లు పెట్టేవాళ్ళేమో, ఇప్పుడు టీలు టిఫిన్లు అవి అవి సాధారణం.
అంతే సార్.
టీ టీలు టిఫిన్లు అయిపోయినాయి అనుకోండి, బిర్యానీ, బాటిలు, డబ్బు, అది అది మామూలు. కానీ ఓటింగ్ రోజు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వేలు ఈ రకంగా రేటు పెరిగిపోతుంది. ఎవరు పెంచారు? ప్రజలు అడిగారా? నువ్వు ప్రతివాడు ఇచ్చేయడం, పోటీపడి ఇచ్చేయడం, ఆ రకంగా రాజకీయాలని ఆలోచన చేయకుండా అనాలోచితంగా ఓటు వేసే పద్ధతిని ఈరోజు ప్రజల్లో తీసుకొచ్చారు. అది చాలా ఉపయోగం వాళ్ళందరికీ. ఎందుకంటే రాజకీయంగా విధానాలని వాటన్నిటిని ఆలోచించాల్సిన అవసరం ఉండే ప్రజలైతే వీళ్ళందరికీ ఓట్లేయరు. అటువంటి ఆలోచనని విరమించుకొని డబ్బులు ఎవడిస్తే వాళ్ళకి ఏది చేద్దాం, దీనికి పెద్ద విలువే ఉంది. ఎందుకంటే మనం ఈ ఓటేసి గెలిపించిన వాడు ఈ పార్టీలో ఉంటాడని కూడా లేదు, డబ్బులు తీసుకుని ఇంకో పార్టీలో పోతాడు. కాబట్టి వాళ్ళు డబ్బులు తీసుకుని ఇంకో పార్టీకి వెళ్ళినప్పుడు వీడి దగ్గర డబ్బులు తీసుకొని మనం ఓటేస్తే ఏమిటి అని చెప్పేసే స్థితికి ప్రజల్ని ఆలోచనల్ని తీసుకొచ్చారు. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ ప్రక్రియలో ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా పూర్తిగా ధ్వంసం చేసి డబ్బుమయం చేసి ప్రజా ఓటు కూడా ఒక వ్యాపార సరుకుగా మారిపోయిన తర్వాత ఇది ఎవరికీ ఇబ్బంది లేదు. బీజేపీకి, కాంగ్రెస్కి, తెలుగుదేశానికి, వైఎస్ఆర్పీకి కాస్త ఎక్కువ తక్కువలు తప్ప అందరికీ ఈ క్విట్ ప్రో కార్యక్రమాలు ఉంటాయి. ఒక
ఇంకో కీలకమైన అంశం ఏంటంటే సార్, ఈ ఎన్నికల్లో గతంలో కంటే గతంలో ముప్పై శాతం నలభై శాతం సంపన్నులు ఎన్నికల్లో పోటీ చేసేవాడని ఒక నానుడు ఉంది. ఈసారి ఎన్నికల్లో తొంభై శాతం పూర్తిగా డబ్బున్న వాళ్ళు, సంపన్నులు, పెట్టుబడిదారులు మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టుగా సమాచారం.
అంటే దీంట్లో ఒక తేడా ఉంది. గతంలో కూడా సంపన్నులు పోటీ చేసేవాళ్ళు, కానీ గతంలో ఉద్యమాలకి పోరాటాలకి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు కూడా అవకాశం ఉండేది. గతంలో పెద్ద పెద్ద భూస్వాములు, వాళ్ళు రాజులు, మహారాజులు అట్లాంటి వాళ్ళందరూ పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఉద్యమాలు, పోరాటాలు, జనాన్ని సమీకరించి అనేకం చేసిన వాళ్ళకు కూడా స్థానం ఉండేది. ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులు ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా పాతకాలపు జాతీయ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు వాళ్ళ మహర్బానీనో వాళ్ళ పాత పరిచయాలను వాటినో వీటినో ఉపయోగించుకొని గెల గెలవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కమ్యూనిస్టులు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అచ్చమైన క్యాపిటలిస్టులు, అచ్చమైన పెట్టుబడిదారులు, అన్నీ కొనుక్కొని అమ్ముకునేవాళ్ళే. ఆ కొనుక్కొని అమ్ముకునే వాళ్ళు వచ్చిన తర్వాత కమ్యూనిస్టులు కొనుక్కునేవాళ్ళు కాదు, అమ్ముకునేవాళ్ళు కాదు. ఏమన్నా అవకాశం ఉంటే అమ్మేసిన వాళ్ళు తప్ప, ఆస్తుల్ని పాస్తుల్ని అమ్మేసి ప్రజల కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు తప్ప.
మరి ఇలాంటి వాతావరణంలో మరి మీరు ప్రజల పక్షాన్ని నిలబడి మీ మీ విజయ అవకాశాలు ఎంతవరకు?
అదే అందుకని అందుకని పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై తర్వాత మీరు చూస్తే కమ్యూనిస్టుల యొక్క ఎన్నికల అవకాశాలు తగ్గిపోతూ ఉన్నాయి. చాలామంది అనుకుంటున్నారు తగ్గిపోతుంది, తగ్గిపోవడం తగ్గిపోవడం కాదు, కమ్యూనిస్టులు ఈ ఎన్నికల ప్రక్రియలో డబ్బు ఖర్చు చేయకుండా ఎన్నికలు గెలిచే పరిస్థితి లేదు. కమ్యూనిస్టులు డబ్బు ఖర్చు చేయరు. ఖర్చులు చేసిన తర్వాత వాడు కమ్యూనిస్ట్ కాడు. డబ్బు ఖర్చు చేసేదానికి కమ్యూనిస్ట్ అవసరం ఏముంది? అందుకని ఈ ఎన్నికల ప్రక్రియ బాగా, అందుకని ఇప్పుడు మళ్ళీ కమ్యూనిస్టులు మళ్ళీ ఎన్నికల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో గెలవాలని చెప్పంటే సంపూర్ణమైన ఎన్నికల సంస్కరణలు తీసుకురాకుండా ఈ ప్రక్రియలో సాధ్యం కాదని చెప్పేసేది ఉంది. దానికోసం పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఎన్నికల్లో ఒకటి బిజినెస్ అయింది, రెండు డబ్బుమయం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకప్పుడు వేల మంది లక్షల మంది బహిరంగ సభ పెట్టి ఉపన్యాసం చేస్తే కమ్యూనిస్టులు చేసిన ఉపన్యాసాలు అవసరం లేదు. ఇప్పుడు క్యాసెట్లు వచ్చినాయి, మీడియా వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది. కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఎంప్లాయీస్ని పెట్టేసేసి ఫేక్ న్యూస్ సరఫరా చేసి చేసేదానికి ఫ్యాబ్రికేటింగ్ న్యూస్ తోటి చేసే అవకాశం ఈరోజు ఉన్నది.
ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ అంతా తయారు చేస్తారు.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయిందని చెప్పంటున్నారు.
అవును,
ఇటువంటి నేపథ్యంలో తీవ్ర స్థాయిలో ఎన్నికల సంస్కరణలు తీసుకురాకుండా ఈ ప్రతిఘటన చేయడం సాధ్యం కాదు. ప్రతిఘటన చేయడం సాధ్యం కాదంటే ఎన్నికల్లో ప్రతిఘటన, ఇంకేమి ఎన్నికలే సర్వస్వం కాదనేది మా అభిప్రాయం. అందుకని అనేక రూపాల్లో చేయొచ్చు. ఏమి ఎన్నికల్లో గెలిచారని చెప్పేసి మోడీ గారు మూడు చట్టాలను వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సంవత్సరం పాటు రైతులు అక్కడ కూర్చొని చేశారు కాబట్టి వాళ్ళు వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. అనేక మార్గాలు ఉన్నాయి. కానీ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కూడా ఒక ముఖ్యమైన మార్గం. ఆ మార్గంలో గెలవడానికి అడ్డదావులు అవసరం లే, కానీ దాని సంస్కరణల కోసం పోరాడే అవకాశం. అందుకని మేము అంటున్నాం ఎన్నికల్లో ప్రభుత్వమే ఖర్చు పెట్టాలి, అభ్యర్థి ఖర్చు పెట్టకూడదు. అభ్యర్థి ఖర్చు రూపాయి పెట్టాడని చెప్పన్నా అతను డిస్క్వాలిఫై చేసే పద్ధతిలో సంస్కరణలు తీసుకురావాలని చెప్తాం. అటువంటి దానికి క్రమేణా ప్రజల్లో కూడా మద్దతు పెరుగుద్ది రాబోయే కాలంలో. ఇవాళకి ఇవాళ పెరగకపోవచ్చు కానీ అంది. అందుకని ఇదే అర్థం చేసుకుంటున్నారు ప్రజలు ఈ డబ్బు ప్రక్రియ. అలాగే ఒక ఒక రాజకీయ నాయకుడు నాలుగు సొక్కాలు వేసుకుని వస్తాడు. బీజేపీ సొక్క, కాంగ్రెస్ సొక్క, బీఆర్ఎస్ సొక్క, వైసీపీ సొక్క, తెలుగుదేశం సొక్క తీసేసుకుంటాడు.
అంటే ఇవన్నీ ఒకేసారి కుట్టించుకుంటాడండి, తర్వాత తర్వాత అవసరం కొద్ది కుట్టించుకుంటారు.
అన్నీ మనసులో ఉంటాయి. ఇవన్నీ ఒంటి మీద సొక్కాలు కాదుగా, మనసులో సొక్కాలు. ఆ మనసులో సొక్కాలు ఏ రోజు ఎప్పుడు తీసేసి ఆ దండానికి తగిలిచ్చేసి ఇది వేసుకోవాలా ఇది వేసుకోవాలా దండానికి దగ్గరితే ఆలస్యం అవుద్దని ఒకదాని మీద ఒకటి అటు ఇటు చేంజ్ చేస్తుంటారు. అట్లాంటి పద్ధతిలో ఈరోజు వచ్చేసింది. దానికి గురి కాని వాడు ఒక కమ్యూనిస్టులే, కమ్యూనిస్టులను కూడా వదిలిపెట్టడం, వాళ్ళని కూడా ఈరోజు అవినీతి పరులుగా చేసేదానికి ఈ వ్యవస్థ తోడ్పడుతుంది.
కానీ కమ్యూనిస్టులు స్వతంత్రంగా పోటీ చేయలేక వాళ్ళ వెనుక వీళ్ళ వెనుక వెళుతున్నారనేది ప్రజల నుంచి వస్తున్న అసంతృప్తి మాటలు.
ఒకటి, స్వతంత్రంగా పోటీ చేయొచ్చు, ఓట్లు వచ్చినా రాకపోయినా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, మేము ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదనేది మేము అనుకునేది. ఎందుకంటే ప్రజలు ఒక సోషలిజం కోసం ఒక యాభై సంవత్సరాల తర్వాత మంచి సమాజం వస్తుంది, దానికోసం కమ్యూనిస్టులు కృషి చేస్తున్నారని చెప్పేసి అభిమానించేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ తక్షణం సమస్యల మీద అంటే ఏమంటాం, ముక్కుకు ముందున్నే వాటిని చూడటం మనందరికీ అలవాటు. ముక్కుకు దూరంగా ఉండే చూడటానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు, అందరూ ప్రయత్నం చేయరు. ప్రజలకి వాళ్ళ చాలా తీవ్రమైన తక్షణమైన సమస్య వచ్చింది అని చెప్పంటే మీరు ఆ సమస్యలన్నింటినీ మర్చిపోండి, మేము సోషలిజం కోసం కృషి చేస్తాం, అప్పుడు దాకా ఆగండి అంటే ప్రజలు అడగరు.
ఆగరు, ఆగరు, డెఫినెట్గా ఆగరు.
తక్షణ సమస్యలు పరిష్కారం చేయడం కూడా ఉంది.
ఎస్ ఎస్
అందుకనే తక్షణ సమస్యలు పరిష్కారం చేయాల్సి వచ్చినప్పుడు కొంతమందితోటి పోట్లాడాల్సి ఉంటుంది, కొంతమందితోటి మాకు ఇష్టం లేకపోయినా మాతోటి ఏకీభావం లేకపోయినా కలవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇండియా కూటమి, ఇండియా వేదిక కూడా అట్లాంటిది, చాలా వైరుధ్యాలు ఉన్నాయి. అయినా ఈరోజు రాజ్యాంగాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసే వ్యవస్థ ఉన్నప్పుడు సోషలిజం తర్వాత సంగతి, బతుకుంటే బలుసాగు తినొచ్చు అని చెప్పటమే. ముందు ప్రజాస్వామ్యం అంటే మాట్లాడే హక్కు ఉండి, పోట్లాడే హక్కు ఉండి, సంఘం చేసి పెట్టుకునే హక్కు ఉంటే తర్వాత మిగతాది. ఆ హక్కుల్లే కాలు రాస్తున్నప్పుడు దాన్ని రక్షించుకోవడానికి ఇట్లాంటి వాళ్ళందరితో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. అట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పకుండా ఇతరులతో, అట్లాంటి పరిస్థితులు లేవనుకోండి, మేము కూడా స్వతంత్రంగా పోటీ చేసాం, గతంలో పోటీ చేసాం, భవిష్యత్తులో పోటీ చేస్తాం. కానీ అట్లాంటి పరిస్థితి ఇప్పుడు కాదు. ఒకవేళ వాళ్ళు మా సహకారం అడగకపోయినా కానీ ఈరోజు బీజేపీని ఓడించడానికి సిపిఎం మీకు మద్దతు ఇస్తానని మేము ప్రకటిస్తున్నాం ఏకపక్షంగా. ఎందుకంటే ముందు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కీలకం అని చెప్పేసి మా యొక్క అభిప్రాయం.
ఇప్పుడు మీరంటున్న ఇండియా ఒక బ్లాక్ లేదా కూటమి, ఈ కూటమిలో మీరు కూడా ఉన్నారా?